అందరికీ నమస్కారం. ఈ గేమ్ చేంజర్ సినిమా గురించి నేను వీడియో చేయాలని అయితే అనుకోలేదు, రివ్యూ చేద్దాము అని చెప్పేసి నేను అనుకోలే, బట్ చేయాల్సి వచ్చింది. ఎందుకు వచ్చింది, వీడియో చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని అంటే, సినిమా యాక్చువల్గా అయితే బాగుంది, కానీ ఈ బాగున్న సినిమాని పట్టుకొని బాగాలేదు, అటర్ ఫ్లాప్ సినిమా, దీన్ని సినిమా అంటారా, వేస్ట్ సినిమా అని చెప్పేసి చాలామంది నెగటివ్గా మాట్లాడుతున్నారు సినిమా గురించి. వాళ్ళు మంచి సినిమాని పాడు చేస్తున్నారు. ఒక మంచి మెసేజ్ ఉంది సినిమాలో, దాన్ని జనాలు వెళ్ళి చూస్తేనే వాళ్ళకి రీచ్ అవుతుంది. దాన్ని వీళ్ళు ఏం చేస్తున్నారంటే సినిమాకి నెగిటివ్గా చెప్పేసి బాగాలేదు బాగాలేదు అని అంటే అందరూ ఏం చేస్తారు, సినిమాకి వెళ్ళకుండా ఏదో ఇంట్లో చూద్దాంలో ఎప్పుడో ఓటీటీలో వచ్చినప్పుడు అనుకుంటారు. సో అది రాంగ్ అది. అందుకని వీడియో చేయాల్సి వచ్చింది. వాస్తవంగా వీళ్ళందరికీ ఎందుకు నచ్చతలేదు అని అంటే, ఒక బాహుబలి, ఒక ట్రిపుల్ ఆర్, ఒక కల్కి, ఒక పుష్ప ఇట్లాంటి మైండ్ సెట్ తోటి వెళ్ళి సీట్లో కూర్చుంటున్నారు థియేటర్కి వెళ్ళి. అక్కడ వెళ్ళి కూర్చోగానే అక్కడేమో ఒక మంచి కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ సినిమా జరుగుతుంది, ఒక పొలిటికల్ బ్యాక్డ్రాప్లో shanker మార్క్ సినిమాతోటి వచ్చింది అది. అది వీళ్ళకి నచ్చట్లేదు అంతే. వాస్తవంగా దాన్ని ఒక సినిమాని సినిమాలాగా, ఒక కమర్షియల్, ఒక సంక్రాంతి మూవీ ఎలా అయితే మనకు ఉండాలనుకుంటామో అలా ఉంది సినిమా, బాగుంది. దాన్ని అనవసరంగా బాగాలేదు బాగాలేదు అని చెప్పేసి స్ప్రెడ్ చేస్తున్నారు. మామూలుగా యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు చాలామంది అంత లేదు ఇంత లేదు, ఎందుకు ఎవడు మిమ్మల్ని ఎక్కువగా ఊహించుకోమన్నారు? ప్రతి సినిమా బాహుబలి అవ్వాలంటే అవ్వదు. ramcharan అయితే మాత్రం ఇంకా కంప్లీట్గా ప్రతిసారి అవే సినిమాలు దొరకాలి అని అంటే ఎట్లా పాసిబుల్ అవుతుంది? shanker కూడా పోనీ మధ్యలో ఏమైనా టచ్లో ఉన్నాడా అని అంటే లేడు. పాపం ఎవరి లైఫ్లో అయినా కొంచెం ఏమంటారు, విమర్శలు ఎదుర్కోవాల్సిన టైం వస్తుంది. ఇప్పుడు బ్యాడ్ టైం నడుస్తుంది shankerకి. ఆయన తీసిన రోబో టూ కానీ లేదంటే భారతీయుడు టూ కానీ ఫ్లాప్ మూవీస్, అది అందరికి తెలిసిన విషయమే. ఆ ఎఫెక్టే నిజానికి గేమ్ చేంజర్ మీద చాలామందికి అంచనాలు లేకుండా, హోప్స్ లేకుండా చేసింది. దానికి తోడు ఇప్పుడు సినిమా పడగానే అందరూ చేసి బాగాలేదని చెప్తే ఇంకెట్లా సినిమా బతికేది? సినిమా బాగాలేదని అంటే బాగుంది, ప్రతిదీ బాగుంది సినిమాలో, విజువల్ వండర్గా ఉంది, పాటలు అద్భుతంగా తెరకెక్కించారు, క్లైమాక్స్ ఫ్లాష్ బ్యాక్లో ఒక మంచి స్టోరీ ఉంది, అప్పన్న పాత్ర, హీరో ramcharan చాలా లుక్స్, ఒక మూడు నాలుగు లుక్స్ చాలా బాగున్నాయి, వేరియేషన్స్ చాలా బాగున్నాయి, యాక్టింగ్ చాలా బాగుంది. ఒక హీరోయిన్ అంతగా ఇంపార్టెన్స్ లేదేమో అనిపించింది, కానీ హీరో ramcharan యాక్టింగ్లో తన విశ్వరూపం చూపించాడు. ఫైట్స్, తమన్ మ్యూజిక్ దద్దరిల్లిపోయింది. చరణ్ వచ్చిన ప్రతిసారి ఆ ఎలివేషన్ సీన్స్కి తన బ్యాక్గ్రౌండ్ స్కోరు అదిరిపోయింది. చరణ్ సారీ తమన్ మ్యూజిక్ ఈ సినిమాకి బ్యాక్ బోన్, అంత బాగా ఇచ్చాడు. విజువల్గా సాంగ్స్ చూడడానికి చాలా బాగున్నాయి. dilraju అంటున్నాడు డెబ్బై ఐదు కోట్లు మేము పాటలకు ఖర్చు పెట్టినాం. ఎస్, అది కనబడుతుంది తెర మీద.
భారీగా ఉంది సినిమా, ఎక్కడా మైనస్లు లేవు. ఉన్నదల్లా వాళ్ళ మైండ్ సెట్లు మైనస్లు ఉన్నాయి. ప్రతిదీ ఒక బాహుబలి, ఒక పుష్ప అవ్వాలంటే how possible, ఎట్లా అవుతుంది? ఎప్పుడో ఒకసారి అలాంటివి కుదురుతాయి, దాన్ని అట్లనే చూడాలి. ఇదొక కమర్షియల్ ఎంటర్టైనర్, దీన్ని ఇట్లా చూడండి. మీ మైండ్ సరిగా లేక సినిమా బాగాలేదని చెప్పేసి అంటారు. ఒక మాట చెప్తా, రైట్, కొంతవరకు నేను ఒప్పుకుంటా, shanker మార్క్ అనేది పూర్తి స్థాయిలో లేదు, యాక్స్ యాక్సెప్ట్ చేస్తాను నేను. ఎందుకంటే shanker అంటే ఇంకా బాగా తీయాలి కొంతవరకు, అంటే ఒక పెద్ద సగం వరకు ఓకే, ఒక రూపాయిలో seventy five percent eighty percent reach అయ్యిండు. ఆ రూపాయికి రూపాయి పడలేదు ఆయన నుంచి కూడా. కానీ అంత మాత్రాన బాగాలేదు అని ఎట్లా చెప్తాం? సినిమా స్టార్ట్ అవ్వడమే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ తోటి, సీఎం మన శ్రీకాంత్ సీన్ తోటి స్టార్ట్ అయింది. తర్వాత ఆ మోపిదేవి పాత్ర ఇంట్రెస్టింగ్గా స్టార్ట్ అయింది, ఎస్జే సూర్య. ఆ తర్వాత చరణ్ వైజాగ్కి కలెక్టర్గా రావడం, చిన్నపాటి కామెడీ. ఇక్కడ కామెడీ కూడా ఎస్జే సూర్య చిన్నపాటి కామెడీ చేసిండు, జయరాం కామెడీ చేసిండు, బ్రహ్మానందం సునీల్ కామెడీ కూడా అక్కడక్కడ పర్లేదు అనిపించింది. మనకి ఎక్కడ దరిద్రంగా ఏడిచిందని సినిమా బాగుంది కదా. ఎందుకు సినిమాను మీరు నాలుగైదు వందల కోట్లు పెట్టి సినిమాలు తీసారా వాళ్ళు? ఎన్ని వేల మంది ఒక్కొక్క పాటకి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది కష్టపడ్డారు, వాళ్ళందరికీ ఆ సినిమా ఆ ప్రొడ్యూసర్ ఫుడ్ పెట్టిండు, భారీగా తీసిండు సినిమాని. మన సినిమాని మనమే పాడు చేసుకుంటున్నాం నెగటివ్గా చెప్పుకొని. మరి ఎవరు చేస్తున్నారో ఆ నెగటివ్ టాక్ స్ప్రెడ్ అనేది చాలా తప్పు చేస్తున్నారు. మీరు ఈ నెగటివ్ రివ్యూస్ చూడకుండా ఖచ్చితంగా మీరు సినిమాకి వెళ్ళండి, మీకు సినిమా నచ్చుతుంది. ఒక మంచి సోషల్ మెసేజ్ ఉంది. ఒక కలెక్టర్కి ఎన్ని పవర్స్ ఉంటాయి. కలెక్టర్ అంటే మనం ఏదో ట్రాన్స్ఫర్ ఇక్కడ చేస్తే ఇంకో దగ్గరికి వెళ్ళిపోతాడు అనుకుంటున్నాం, కానీ కలెక్టర్ అంటే మామూలు పవర్స్ ఉండవు. అది మనకు చాలా క్లియర్గా చూపించాడు. కలెక్టర్ పవర్స్ అయితే ఏంది, ఐఏఎస్, ఐపీఎస్, ఒక మంత్రి ఏంది, ముఖ్యమంత్రి ఏంది, ఒక ప్రభుత్వం ఏంది, ధరలు ఎందుకు పెరుగుతాయి, మనం ఎక్కడ నష్టపోతున్నాము, ఎలా మనం ఓటింగ్ ఎలా జరగాలి, ఒక ఎలక్షన్ ఆఫీసర్ ఏంటి, ఎన్నో విషయాల గురించి సినిమాలో చాలా బాగా చూపించారు. అంజలి పాత్ర అయితే హైలైట్, ఇంకా మామూలుగా లేవలేదు, ఒక రేంజ్లో ఉంది అంజలి పాత్ర. బాహుబలి సినిమాలో అనుష్కకు ఎంత ఇంపార్టెంట్ రోల్ ఉంటుందో ఈ అంజలి పాత్రకు కూడా ఈ సినిమాలో అంత ఇంపార్టెంట్ రోల్ ఉంది. అఫ్కోర్స్ అప్పన్న చనిపోతాడు, అంజలి కూడా చనిపోతుంది. కానీ ఎందుకు చనిపోవాల్సి వచ్చింది అనేది మీరు స్క్రీన్ మీద చూడండి, అలా సీట్లకు అలా అతుక్కొని ఉండిపోతారు, అంతే, స్టన్ అయిపోతారు ఆ సీన్స్ చూస్తే. అంత బాగా ఎమోషనల్గా చాలా బాగుంది సినిమా.
తన తల్లిని తండ్రిని పోగొట్టుకుంటాడు చరణ్. అవన్నీ మీరు తెర మీద చూస్తే మీకు అర్థమవుద్ది. కానీ మీ వరకు రానివ్వట్లేదు వీళ్ళందరూ నెగిటివ్గా మాట్లాడేసి. ఆ బాధతోటి నేను వీడియో తీస్తున్నా. సినిమా బాగుంది, అందరూ చూడండి, మంచి సినిమా వచ్చింది dilraju ప్రొడక్షన్లో. చరణ్ మళ్ళీ తన మార్క్ ఏంటో చూపించిండు. shanker గారే పూర్తి స్థాయిలో తన మార్క్ ఇంకా చూపించలేకపోయారు. కానీ పాపం ఫస్ట్ టైం ఒక తెలుగు సినిమా తీస్తున్నాడు, తమిళ director ఆయన. ముప్పై ఏళ్ళ ప్రస్థానంలో మొదటి తెలుగు సినిమా ఇది. సో బాగానే రీచ్ అయ్యిండు. చాలామంది దర్శకుల కంటే కూడా, మన తెలుగు దర్శకుల కంటే కూడా బాగానే తీసిండు ఆయన. ఫస్ట్ తెలుగు సినిమా అయినా కూడా మ్యాక్స్ తెలుగు తోటి నింపేశాడు. ఎక్కడ తమిళ్ ఫ్లేవర్ అన్నట్టుగా మనకు అనిపించలే. సో పాపం ఆయన కష్టాన్ని కొంచెం విలువివ్వండి, మరీ తీసే తీసేసి మాట్లాడకండి, తప్పదు అట్లా మాట్లాడడం. Shanker is back, yes గట్టిగా చెప్పొచ్చు ఈ మాట, shanker is back. ఇప్పుడు ఈ సినిమా ఇచ్చిన ఈ కొద్దిపాటి విజయంతో అయినా కూడా shanker నుంచి ముందు ముందు మంచి సినిమా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒక రెండు సినిమాలు బాజీ భారీ సినిమాలు అని పేరుతోటి వచ్చే డిజాస్టర్ అవుతే ఆ బాధ ఎట్లుంటుందో అది వర్ణనాతీతం. అక్కడ నుంచి మళ్ళీ నిలదొక్కుకొని మళ్ళీ బయటపడడం అంటే అదంతా ఈజీ టాస్క్ కాదు అది. పాపం సొంతంగా తన కథలు కాకుండా కార్తిక్ సుబ్బరాజు అనే రైటర్ తోటి రాసిన కథను తీసుకున్నాడు ఈసారి director shanker. తీసుకొని ఒక బాగా తీశాడు సినిమా. దాన్ని ఆదరించండి కుదిరితే, కానీ ఇట్లా నెగటివ్ టాక్ స్ప్రెడ్ చేసి తప్పు చేయకండి. మీ హీరో గొప్ప అని చెప్పేసి ఆ హీరో సినిమా వచ్చినప్పుడు మీరు ఎంతైనా మాట్లాడుకోండి, అంతేగాని అతన్ని ఆయన సినిమా గొప్పగా ఉంది అని చెప్పుకునే ప్రయత్నంలో ఇంకొక హీరో సినిమాను తొక్కేద్దాము, నెగటివ్గా చెప్పేద్దాం అనే ప్రయత్నం చేయొద్దు ప్లీజ్. అది ఈ వీడియో. సినిమా బాగుంది, ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి, ఖచ్చితంగా మీరు ఎంటర్టైన్ అవుతారు. ఫ్యామిలీతో కూడా వెళ్ళొచ్చు. ఫ్యామిలీ సినిమానే అది, గేమ్ చేంజర్. ఎంత పొలిటికల్ ఉన్నా కూడా ఒక ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది సినిమాలో, కాబట్టి ఫ్యామిలీ అందరూ కూడా వెళ్ళి చూడండి, సినిమా నచ్చుతుంది. Thank you, జై హింద్.